Hi friends, welcome to Malleswari maggam works and tailoring. ఇది వచ్చేకి కట్ వర్క్ గురించి అండి మనం వీడియో చెప్పుకునేది, క్లాస్ ట్వంటీ ఫోర్. ఇక్కడ చూస్తున్న విధంగా మనం ఏంటంటే మాకు మనకు నచ్చిన విధంగా మీరు ఫ్లవర్ ఫ్లవర్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేకపోతే ఒక లీవ్స్ ఇలా మీరు వెనకాల కుట్టుకునే టాసిల్స్, లేకపోతే కట్ వర్క్ ఉంటుంది కదా శారీకి చివరిన కట్ వర్క్, ఆ కట్ వర్క్ అయినా మీ ఇష్టం వచ్చింది మీరు అయితే ఈ విధంగా అయితే స్టిచ్ డ్రా చేసుకొని స్టిచ్ చేసేయండి. నేను జస్ట్ మీకు చూపించడం కోసం కట్ వర్క్ హోల్స్ ఉంటాయి కదా, హోల్స్ ఎలా పెట్టుకోవాలని అదైతే నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇలా అయితే కట్ వర్క్ చేసేసుకున్నాను చూడండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకో లైన్ సేమ్ అలాగే రౌండ్గా కట్ వర్క్ అనేది చేసుకుంటున్నా. కట్ వర్క్లో హోల్స్ ఎలా పెట్టుకోవాలనేది దీనిలో చూపిస్తున్నాను. టూ త్రీ మెథడ్స్ అయితే నేను చూపిస్తాను. ఇంకా మనం వచ్చే వీడియోస్ ఇంకా వీడియోస్ పైన చూపిస్తున్నాను టెసిల్స్, అలా కూడా కుట్టుకోవచ్చు ఇదే కట్ వర్క్తో. ఈ విధంగా అయితే చైన్ స్టిచ్ చేసి దాని మీద ఇంటూ కుట్టు కుట్టుకోవాలి. ఇదే మన ఛానల్లో ఫస్ట్ వీడియో చూడడం అయితే ప్రీవియస్ క్లాస్లో నేను ఇంటూ కుట్టు ఎలా కుట్టాలో అండ్ చైన్ స్టిచ్ నుండి ప్రతిదీ అసలు ఎలా సూది నుండి సూది పట్టుకునే దగ్గర నుండి బిగినర్స్ కోసం ప్రతిదీ నేను చాలా వివరంగా అయితే డీటెయిల్గా చెప్పడం జరిగింది క్లాసెస్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కుట్టేయండి. ఈ విధంగా అయితే కట్ వర్క్ చేసేస్తున్నాను. ఫస్ట్ నార్మల్ చైన్ కుట్టుకొని దాని మీద కట్ వర్క్, అదే ఇంటూ కుట్టు. ప్రతిదీ మనం డీటెయిల్గా చెప్తున్నాం. ఒకసారి ప్రీవియస్ క్లాసులు చూడండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఫస్ట్ టైం చూడడం అయితే మీకు మగ్గం వర్క్ పూర్తిగా నేర్చుకోవాలని ఉంటే డెఫినెట్లీ మన యూట్యూబ్ ఛానల్లో మాత్రం ప్రతిదీ పిన్ టు పిన్ అనేది నేర్పించడం జరిగింది. ఇక్కడ చూడండి, హోల్ ఎలా పెట్టుకునే చూపిస్తున్నాను. ఫస్ట్ మీరు దీని ప్లేస్లో ఏం చేస్తారంటే మీకు ఇష్టం వచ్చిన డిజైన్ కుట్టుకోండి. జస్ట్ హోల్ పెట్టడం చూపిస్తున్నా, మిడిల్లో ఉంది కదా, అలా మీరు ఇన్ మొత్తం ఇన్ ఈ లైన్ లైన్గా కుట్టుకునైనా ఇలా హోల్ పెట్టుకోవచ్చు. నేనేంటంటే కడ్డీ తీసుకున్నాను, లైట్గా అతికించండి. మరి ఎక్కువగా అతికిస్తే ఏంటంటే ఈ జరీ థ్రెడ్ ఉంది కదా, ఆ థ్రెడ్ కూడా అనేది కాలిపోతే లుక్ అనేది బాగోదు. ఇలా అయితే హోల్స్ పెట్టుకోండి మీరు ఈ విధంగా. ఏదైనా సరే మీకు నచ్చిన డిజైన్ వేసుకొని మీకు కావాల్సిన డిజైను ఇంకా నేను వచ్చే క్లాస్లో చూపిస్తాను. ఇంకో విధంగా చూపిస్తున్నాను చూడండి. ఇదేంటంటే మీరు ఒక డ్రెస్కి హోల్ పెట్టేసుకోవాలన్నా కూడా హోల్ పెట్టేసుకోవచ్చు. ఏంటి కింద క్లాత్ అటాచ్ చేసి మనం నెట్టే అటాచ్ చేస్తాం కదా, అదే హ్యాండ్స్ దగ్గర అటాచ్ చేస్తాం, బ్యాక్ నెక్ దగ్గర అటాచ్ చేస్తాం, ఆ విధంగా చేసుకోవచ్చు. అండ్ నార్మల్గా కొంతమంది హోల్స్ పెట్టుకుంటారు హ్యాండ్స్కి, ఆ విధంగా అయినా క్లాత్ అటాచ్ చేసి అది రకరకాలుగా ఉంటుంది. మీరు ఏంటంటే ఇవి ఉంటాయి కదా పూసలు, ఆ పూసలు కూడా కుట్టుకోవచ్చు.
ఇది చాలా రకాలుగా అయితే కుట్టుకోవచ్చు. జస్ట్ మీకు అర్థం అవడానికి ఇదైతే నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ వర్క్ చేసేసి ఇది టెసిల్స్ కోసం యూస్ చేసుకోవచ్చు. చూపించే కదా ఇందాకడ పైన ఇలా తీసేస్తాం కదా, చూడండి. కాల్చేటప్పుడు జాగ్రత్తగా కాల్చండి ఫ్రెండ్స్, నీట్గా ఫినిషింగ్ వచ్చేటట్లు. ఇది కట్ వర్క్ని మనం చీరకి చెప్పా కదా, చీరకి చివర ఇలా కూడా మనం కట్ చేసేసుకోవచ్చు. దాన్ని కట్ చేసుకొని తర్వాత ఫినిషింగ్ ఇచ్చుకోవచ్చు. ఇది ఎందుకు ఇలా చేస్తున్నానంటే మీకు చూపించడానికి. ఇలా కాల్చి కింద ఏంటంటే వేరే క్లాత్ మనం అటాచ్ చేసుకోవచ్చు. ఇది కుట్టక ముందు ఫస్టే అటాచ్ చేసుకొని నార్మల్ స్టిచ్ చేసేసి కొంచెం దూరంగా దూరంగా అది మనం మనం ఇప్పేసుకోవచ్చు. నార్మల్ థ్రెడ్ చేసుకుని మళ్ళీ దీంతో చేసుకోవాలి. ఇది నేను దీని మీద ఇలా కింద వేరే క్లాత్ అటాచ్ చేసుకోవచ్చు. అది దీని మీద నేను నెక్స్ట్ ఇంకో వీడియో చేస్తాను. ఇంకా చాలా చాలా రకాలు ఉంటాయండి దీనిలో, ప్రతిదీ నేను అర్థమయ్యేలా చెప్తాను. ఇది జస్ట్ ఏంటంటే హోల్స్ ఎలా పెట్టుకోవాలనేది చూపించడం కోసం ఈ వీడియో అయితే నేను చేశాను. కట్ వర్క్లో హోల్స్ ఇది ఈ విధంగా అయితే పెట్టుకోవాలి, నీట్గా ఫినిషింగ్ వచ్చేటట్లు. ఆ జరీ థ్రెడ్ కాలకుండా చిన్నగా చూసుకొని క్లాత్ లేకుండా నీట్గా అయితే పెట్టుకోవాలి. చూడండి, జరీ థ్రెడ్ అనేది కాలకుండా పెట్టుకోవాలి. ఇలా అయితే హోల్స్ పెట్టుకోవచ్చు ఈ విధంగా కట్ వర్క్లో. ఇదే కాదండి, కట్ వర్క్ అంటే ఇదే అనుకుంటారు.
కొంతమంది బ్లౌజులకి హోల్స్ అలా పెట్టుకుంటారు, అలా అలా చెప్తున్నాను, బట్ అది మీ ఇష్టం.
నార్మల్గా చూపిస్తున్నాను చూడండి. కట్ వర్క్ అంటే నార్మల్గా ఏంటి, మనం చైన్ స్టిచ్ చేస్తాం కదా, అది ఒక వరుస కాకుండా ఒక రెండు వరుసలు కానివ్వండి, మూడు వరుసలు కానివ్వండి, నాలుగు వరుసలు, అది మీ ఇష్టం.
జస్ట్ మీకు చూపించడానికి ఒక ఐడియా కోసం అయితే నేను చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఒక ట్రయాంగిల్ షేప్లో అయితే నేను కుడుతున్నాను ఈ టెసిల్స్ కోసం మీకు అర్థం అవడానికి.
ఒక వరుస మీద అయితే వద్దు, ఇంకా రెండు నుండి మీ ఇష్టం.
ఈ విధంగా అయితే నార్మల్ నార్మల్గా చైన్ స్టిచ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్.
చూడండి నేను చేస్తున్నాను ఈ విధంగా.
అలాగే ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైం మన ఛానల్లో మన వీడియోస్ చూడడం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం మగ్గం వర్క్ డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఉంది.
మీ ఇష్టం వచ్చిన వరుసలు ఈ చైన్ స్టిచ్ అనేది కుట్టుకొని అవి దాన్ని మీరు కాల్చుకుంటారా కట్ చేసుకుంటారా, వెనకాల టెసిల్స్ కానీ మామూలుగా ఈ కట్ వర్క్ హ్యాండ్ దగ్గర కానివ్వండి, ఇది చేసుకోవచ్చు.
అండ్ అలాగే చేతి నార్మల్ సూదితో కుడతారు కదా, నార్మల్ సూదితో చేసే మగ్గం వర్క్ కూడా మన ఛానల్లో అయితే ప్రతి ప్రతిదీ జస్ట్ మెటీరియల్ తీసుకుని నార్మల్ సూదితో మగ్గం మగ్గం వర్క్ చేసుకునేది కూడా ఉంది.
ఇలాగే ఈ చైన్ స్టిచ్తోనే మీరు రెండు వరుసలు మూడు వరుసలు, ఒకటే వరుస కావాలంటే దీనికి ముందు చూపించా కదా అది అయితే సరిపోతుంది. లేదు టూ లైన్స్ ఇలా కావాలి ఈ విధంగా అనుకుంటే ఇలా చైన్ స్టిచ్తో అనుకుంటే ఇలా కూడా చేసుకోవచ్చు.
ఎలా చేసుకోవాలని క్లాసెస్ ఉన్నాయి, ఆ క్లాసెస్ మొత్తం చూడండి. నియర్ థర్టీ వరకు ఉన్నాయి ఆ క్లాసెస్, అవి కూడా చూడండి.
ఇది జస్ట్ మీకు అర్థం కావడం కోసమనే చూపిస్తున్నాను.
అలాగే ప్రతి వీడియో మీకు రావాలనుకుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని గంట ఆప్షన్ మీద ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే మన ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుందండి.
ఇది ఇది మెయిన్ ఇంపార్టెంట్ కూడా. ఇప్పుడు ట్రెండింగ్ వర్కుల్లో ఇవి కూడా ఉన్నాయి, అందుకే మీకు చూపిస్తున్నాను నేను. ఏంటి ఇదిగో ఈ ఈ చైన్ స్టిచ్ చేసే ముందే మీరు కింద క్లాత్ అయితే అటాచ్ చేసేసుకోవచ్చు.
ఆ నోటిఫికేషన్ రాగానే మీకు యూజ్ అవుతుందంటే చూడండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం.
అవి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
చెప్పిందే చెప్తున్నాను అనుకోకండి ఫ్రెండ్స్.
అలాగే నాకు కొంచెం ఒక లైక్ అయితే చేయండి. ఈ విధంగా చైన్ స్టిచ్ చేసేసి పక్కనే మళ్ళీ చైన్ స్టిచ్ చేసి కూడా ఈ కట్ వర్క్ అనేది చేసుకోవచ్చు.
కట్ వర్క్ మీద ఒక వీడియో చేశాను అండ్ చైన్ స్టిచ్ మీద ప్రతిదీ నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఏంటి సూది పట్టుకునే దగ్గర నుండి ఎలా దారాన్ని అందించాలి, ఎలా మనం కుట్టాలి అనేది ప్రతిదీ డీటెయిల్గా పక్కనే కూర్చోబెట్టుకొని చెప్తున్నట్లు చెప్తున్నాం క్లాసెస్ అనేవి.
ఇంటూ కుట్టు ఒకటే కాదు, ఇది కూడా కట్ వర్కే అంటారు దీన్ని కూడా. డబల్ చైన్ స్టిచ్ చేసుకొని త్రిబుల్, అది మీ ఇష్టం. సింగిల్ అయితే కాదు, డబుల్ డెఫినెట్లీ ఉండాలి ఈ కట్ వర్క్కి, సింగిల్ అయితే ఉండదు.
ఒకసారి వెళ్ళి మీరు ఒకసారి ప్లేలిస్ట్లో యాడ్ చేస్తున్నాను నేను.
డబల్ నుండి triple four అలా మీరు లైన్స్ అనేది మీరు కుట్టుకోండి.
మగ్గం వర్క్, aari work classes separate and మీరు నార్మల్ సూద్తో కుట్టేవి ఉంటాయి కదా, ఆ క్లాసెస్ కూడా నేను నార్మల్ సూద్తో మగ్గం వర్క్ చేయడం అది కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను.
టెసిల్స్ కోసం సేమ్ ఇలాగే ఇంకోటి కూడా కుట్టుకొని కట్ చేసుకొని రెండు జాయింట్ చేసుకొని కుట్టుకోవచ్చు.
ప్రతిదీ మీరు చూడండి, వీడియో మాత్రం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
నేను ఒక ఐడియా కోసం అయితే చెప్తున్నాను, నేను ఈజీగా అయిపోయేలాగా అండ్ మీకు అర్థమయ్యేలాగా అని చెప్పి ఇది జస్ట్ ఐడియా కోసమే కుట్టాను.
చాలా డీటెయిల్గా అయితే చెప్తున్నాము. ప్రతి వీడియోలో ప్రతి మాట ఇంపార్టెంటే, ప్రతి వర్క్ ఇంపార్టెంటే. ఇది మీరు డెఫినెట్లీగా చిన్న ఏముందిలే అన్నట్టు వదిలేయకండి.
మీరు ఏంటంటే మీరు ఒక ఫ్లవర్ ఉందనుకోండి శారీలో, అదే టెసిల్స్ లాగా పెట్టుకోవాలనుకుంటున్నారు, సేమ్ అదే ఫ్లవర్ డ్రా చేసుకొని దాని మీద కుట్టుకొని కట్ చేసుకొని రెండు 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 అనేది కుట్టుకోండి.
ప్రతిదీ మీరు ప్రాక్టీస్ చేయండి, ప్రతిదీ మీకు యూజ్ అవుతుంది. మీరు ఏ వర్క్ చూడ చేయాలన్నా ఏ వర్క్ అయినా సరే ఇలా చూడంగానే అలా మీరు మీ ఓన్గా చేసుకునే విధంగా అయితే మనం చెప్పడం జరుగుతుంది.
కుట్టుకొని వెనక వైపు ఉంటుంది కదా, వెనక వైపు లోపలికి పెట్టుకొని అది నేను నెక్స్ట్ రాబోయే వీడియోస్లో చూపిస్తాను.
ఇలా చేసి చివరన కట్ చేసుకోవచ్చు, ఇటు ఇటు మొత్తం కట్ చేసుకోవచ్చు, లేకపోతే కాల్చుకోవచ్చు, అది మన ఇష్టం.
జస్ట్ ఇది ఒక ఐడియాకైతే చూపిస్తున్నాను.
నేను కడ్డీ ఉంది కదా అని చెప్పి నేను కాలుస్తున్నాను.
ఇలా కుట్టేసుకోండి మీకు కావాల్సిన డిజైన్ అనేది. నేను జస్ట్ నార్మల్గా అయితే కుట్టేసాను, ఇది ఒక ఐడియా అయితే లేదు, నాకు వచ్చేసినట్టు కుట్టేశాను.
లోపల ఏంటంటే మరీ సాదాగా ఉందిలే అని చెప్పి జస్ట్ మీకు చూపించడం కోసం ఏదో పిచ్చి పిచ్చిగా ఒక వర్క్ అయితే చేసేసాను.
మీరైతే అలా కాకుండా
నార్మల్గా వర్క్ ఏమో ఇలా కుట్టేస్తున్నాను.
ప్రాక్టీస్ అయితే చేయండి. ఇది మీకు ఒక ఐడియా రావాలి కదా కట్ వర్క్ గురించి, అందుకని అయితే ఇలా చేసి చూపించాను.
లోపల మీరు ఫ్లవర్ వేసుకోవచ్చు, ఎలా అయినా సరే.
నెక్స్ట్ నెట్ క్లాత్ని అటాచ్ చేయడం అండ్ ఇవన్నీ ఇంకా ఉన్నాయి, చాలా క్లాసెస్ అయితే ఉన్నాయి మనకి మీకు చెప్పడానికి.
ఇది వేరే దగ్గర అతికించుకోవడానికి కానివ్వండి, కుట్టడానికి కానివ్వండి, వెనక టెసిల్స్కి కానివ్వండి, చాలా రకాలుగా ఇది యూజ్ అవుతుంది మీకు ఫ్యూచర్లో.
నేను ప్రతిదీ ఒక వరుస క్రమంలో అయితే చూపిస్తున్నాను. అలాగే అది కూడా నెక్స్ట్ నేను వచ్చే క్లాస్లో చూపిస్తాను ఫ్రెండ్స్.
ప్రతి వర్క్ నేను నేర్చుకునేది ప్రతిదీ మీకు నేర్పిస్తున్నాను, ఏది కూడా వదిలిపెట్టట్లేదు.
డెఫినెట్లీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
నేను మనీతో నేర్చుకున్నాను.
మగ్గం వర్క్ క్లాసెస్ అయితే మొత్తం ఉన్నాయి.
మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్నాను, ఒక్క లైక్ చేయండి చాలు నాకు. ఒక్క లైక్ ఎవరు చేయట్లేదు ఫ్రెండ్స్, డెఫినెట్ తప్పకుండా ఒక్క లైక్ చేయండి చాలు, అదే నాకు హ్యాపీనెస్ని ఇస్తుంది.
జస్ట్ ఇది లోపల ఏంటంటే ఫ్లవర్ కూడా మనం డ్రా చేసుకొని స్టిచ్ చేసేయచ్చు.
నేను మనీ పెట్టి నేర్చుకుంటూ నాకు టైం ఉండదు, బట్ టైం కుదుర్చుకొని మరీ నేను ఈ వర్క్ అనేది మీకు చూపిస్తున్నాను కాబట్టి ఒక్కటే మీరు ఏం చేయొద్దు, ఒక లైక్ చేయండి చాలు నా వీడియోకి.
ఇలా కుట్టేసుకొని. ఇదేంటంటే చివరిలో కట్ చేసుకోవచ్చు, ప్లస్ కాల్చుకోవచ్చు, కట్ చేసేసుకుని కాల్చుకోవచ్చు.
నోట్ వేసేసి ఇదేంటంటే మీరు ఇది డబల్ కుట్టి మధ్యలో హోల్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఆ హోల్స్ అనేది నేను పెట్టట్లేదు, మీకు నార్మల్గా చూపిస్తున్నాను.
మళ్ళీ నేను ఏంటంటే ఆల్రెడీ ఉంది కదా పక్కనే, నేను కాల్చి పెట్టుకున్నా కదా, సో దాంతో అయితే ఈ కడ్డీతో అయితే కాల్చేస్తున్నాను.
ఇది ఏంటంటే చుట్టూ నేను ఈ కడ్డీతోనే కాల్చేస్తున్నాను.
మీరు దోమల చక్రంతో కూడా కాల్చుకోవచ్చు.
మీరు దోమల కడ్డీతో కూడా దోమల చక్రంతో కాల్చొచ్చు. ఇది దోమల కడ్డీలే.
మీకు ఏది అవైలబిలిటీలో ఉంటే దాంతో.
మీ ఇంట్లో పూజ చేసుకుంటారు కదా, పూజ చేసుకునే వాళ్ళు ఉంటే ఒకవేళ వాళ్ళ దగ్గర కడ్డీలు ఉంటాయి కదా, ఆ కడ్డీలన్నా పెట్టుకోవచ్చు.
దోమల చక్రం అందరి దగ్గర ఉంటుంది, ఇంట్లో పూజా మందిరంలో కూడా ఉంటుంది కదా.
నాకు అవైలబిలిటీలో ఈ కడ్డీ ఉంది కాబట్టి దీంతో కాలుస్తున్నా.
సారీ, దోమల చక్రం అంటున్నాను, ఈ కడ్డీ అనేది పూజా మందిరంలో ఉంటాయి కొంతమంది ఇళ్ళల్లో.
దోమల చక్రంతో ఎక్కువ కాలుస్తారు, మీరు అది కూడా అది ఉంటే అది చూడండి.
మామూలు దోమల చక్రం, దోమల కడ్డీలు ఉంటాయి, చక్రాలు ఉంటాయి. మీకు ఏది అవైలబిలిటీలో ఉంటే దాంతో అయితే ఇలా చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ వర్క్కి మెయిన్ ఇవి ఇంపార్టెంట్. ఇలా కాల్ చేస్తున్నా, మీరు కట్ చేసేసుకోవచ్చు.
ఏమన్నా తప్పుగా చెప్పుంటే సారీ అండి, కొంచెం అర్థం చేసుకోండి.
నేను ఇది ఉంది కానీ కాలుస్తున్నా, కట్ చేసుకున్నా ఇలా అయినా ఫినిషింగ్ ఇచ్చేటప్పుడు ఇది కాల్చాలి.
ఈ విధంగా మీరు కట్ చేసుకోవడం బెటర్ అనమాట. ఇక్కడ నేను ఏంటంటే కాల్చేసాను, ఇది దీన్ని ఎటు కాల్చాలి కదా.
సో అందుకని దీంతోనే చేసేస్తున్నా, ఈజీగా ఉంటుందని.
ఇక్కడ ఏం లైట్గా అనేది మీరు చేయండి, మరీ కాల్చారనుకోండి ఆ జరీ థ్రెడ్ కూడా కాలిపోయి బ్లాక్గా కనిపించి అంత లుక్ అనేది ఉండదు.
ఇలా లైట్ లైట్గా అంటించండి. మీరు ఏంటంటే టెసిల్స్ కుట్టేటప్పుడు ఇది
ఇది జస్ట్ నేను చూపించడానికి కాల్చాను. మీరు ఏంటంటే క్లాత్ ఎక్కువ పెట్టుకుని కుట్టడానికైతే క్లాత్ ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడు బాగుంటుంది.
క్లాత్ కొంచెం వదిలే కట్ చేసుకోవాలి. నేను జస్ట్ మీకు ఫినిషింగ్ చూపించడానికి ఇలా అయితే చూపిస్తున్నాను. క్లాత్ వదిలి కట్ చేసుకొని మడిపి కుట్టాలి.
ఇదేం ఇది దేనికి పనికి వస్తుంది అంటే ఇలా కింద క్లాత్ యాడ్ చేయడానికి పనికి వస్తుంది.
అవి నేను ఇంకా రాబోయే వీడియోస్లో చూపిస్తాను అవి ఎలా చేయాలి అనేది. ఈ హోల్ ఏంటంటే కింద క్లాత్ అటాచ్ చేసుకోవడానికి.
ఈ విధంగా అయితే చేయొచ్చు కట్ వర్క్.
ఇది అలా కాదు, నార్మల్గా వేరే వేస్ట్ క్లాత్ మీద టెసిల్స్ కోసం ఈ పట్టు క్లాత్, హాఫ్ పట్టు ఉంటుంది కదా, అది తీసుకుని కుడతారు సపరేట్గా.
నెక్స్ట్ నేను ఇంకా డీటెయిల్డ్గా అయితే మీకు చెప్తాను. ఇది కూడా ఒకసారి ప్రాక్టీస్ చేసి పెట్టుకోండి.
నేను చెప్పే ప్రతి వీడియో, ప్రతి క్లాసు చాలా ఇంపార్టెంట్ అండి.
చూడండి, నీట్గా ఉంది కదా.
మీరు ప్రతిదీ ప్రాక్టీస్ చేయండి.
ఇలా జరీ అనేది కాలకుండా నీట్గా చేసుకోవాలి.
ఇది చాలా అంటే చాలా ఈజీ అండి. ప్రాక్టీస్ చేసి పక్కన పెట్టేసుకోండి మైండ్లో.
చూడండి, మీకు అర్థమవుతుందా? ఇలా అయితే నీట్గా కట్ వర్క్ అనేది ఏంటంటే ఇలా కట్ వర్క్ అంటున్నా, ఇలా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ ఇలా కట్ చేసేసుకొని రెండో లైన్ అంతా కట్ చేసుకొని తర్వాత మనం కాల్ చేయాలి. శారీలకి వీటికైతే మనం ఓన్గా చేసుకోవచ్చు ఇది కొలతలతో. ఇదేంటంటే టెసిల్స్ కోసం ఇలా వర్క్ చేసుకొని మీరు పూసలు కుట్టుకొని లోపల స్టోన్స్ అంటించుకొని అది రకరకాలుగా చేసుకోవచ్చు. ఈ విధంగా జస్ట్ చూపిస్తున్నాను పెన్నుతో. నెక్స్ట్ వీడియోస్లో ఇది నేను ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇలా అనేది కుట్టేసి ఇది కట్ చేసేసుకోవాలి. ఎక్కువ క్లాత్ అట్టు పెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. ఎక్కువ క్లాత్ అట్టు పెట్టుకొని ఇలా రివర్స్ పెట్టి ఇలా కుట్టేసేసి కొంచెం ప్లేస్ ఉంచి బయటికి లాగి మళ్ళీ రివర్స్ తిప్పేసుకొని ఇట్లా వచ్చిద్ది. అటు ఇటు చూసినా ఇటు చూసినా డిజైన్ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది.
ముందు ఇక్కడ చూపిస్తున్న విధంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోస్ అన్నీ మీ మీకు వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట అనే ఆప్షన్ వస్తుంది కదా, దాని మీద ప్రెస్ చేయండి. అది ప్రెస్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దీని మీద ప్రెస్ చేస్తే మన ప్రతి వీడియో మీకు వస్తుంది.